సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. అవధూతలు మన దేశంలో కొన్ని వేల మంది ఉన్నారు. వీరు మన దేశం యొక్క ఆధ్యాత్మికతను యోగా ద్వారా సాధారణ సాధారణ వ్యక్తిగా కూడా మహామహిమాన్వితుడు కాగలడని నిరూపిస్తూ మన హైందవ ధర్మాన్ని కాపాడుతూ రాబోయే తరాలను ఈ దేశ ధర్మాన్ని సాంప్రదాయాలను అందిస్తున్నారు. అటువంటి వారిలో కాశీనాయన ఒకరు. నిరతాన్నదానము, సేవ, ప్రేమ, జీర్ణాద్యోద్ధరణలను ఆ అంకుటింత అకుటింత తపస్సుగా తాను ఆచరిస్తూ మనందరినీ ఆ మార్గం వైపు పయనించి పయనింపజేస్తూ ధర్మరక్షణకై అవతరించిన వ్యక్తిగత కష్టాలను అతీతంగా అతీతమైన జీవన యాత్ర సాగించి కుల మత జాతి భేదం లేకుండా ఆర్తితో తమ వద్దకు వచ్చిన వారిని అర్హతను బట్టి అనుగ అనుగ్రహించి తన లీలలను ప్రకటిస్తూ చిత్రమైన పాత్ర పోషణ గావించి దుర్మార్గులను సన్మార్గులుగా అవిటి వారిని సమర్థవంతంగా తీర్చిదిద్ది అవధూతగా వెలిసిన వారు శ్రీ సమర్థ సద్గురు కాశీనాయన. కాశీనాయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం బిడుసువల్లిలో జన్మించారు. కాసమ్మ ఆ సుబ్బారావు ఇతని తల్లిదండ్రులు. ఈ దంపతులు ఇతనికి ఇతను రెండవ సంతానం. ఇతను ఇతని పూర్వనామం మున్నల్లి కాశీరెడ్డి. బాల్యంలో ఇతను గురువుగా అది ఆ అతిరాచ గు అతిరాచ గురువయ్యచే ప్రభావితుడై అనేక తీర్థయాత్రలు చేశాడు. కాశీ నుండి కన్యాకుమారి వరకు అనేక క్షేత్రాలు దర్శించారు. అతను పంతొమ్మిది వందల తొంభై ఐదులో డిసెంబర్ ఆరవ తేదీన యోగ సమాధి చేశారు. ఆయన శ్వాస ఇంకా వినిపిస్తూ ఉన్నది. కాశీనాయన దూరం దగ్గర దగ్గర దూరం అని బోధిస్తూ చెప్పి రమ్మన్నారు ఆ రమ్మన్నారు మాకేలా చెప్పి పోతున్నావు మాకేలా అని సంచరిస్తూ ఆర్తితో నాయనా నీవే దిక్కు అని అనుకోగానే తలపులతో నేనే ఉంటాను అని అభయమిచ్చి అవధూత అని అభయమిచ్చిన అవధూత కాశీనాయన ఎక్కడా తాను గొప్పవాడినని గాని మహత్తు గలవాడినని గాని ప్రవర్తించలేదు. ఒకతను తన భార్య బాగోలేదని ఏదైనా చేయమని అడిగితే నేను నీలాంటి మనిషినే, నేను వైద్యుణ్ణి కాదు, ఆరోగ్యం కొరకైతే దేవుడి దగ్గరికి వెళ్ళమని చెప్పారు. నాయనగారు అంకితమైన కుటుంబం అంతా కాశీనాయన సేవలో ఆ గడిపిన ఒక భక్తుడి భార్య అనారోగ్యం ఉన్న సమయంలో వారింట్లో దాదాపు ఇరవై ఐదు రోజులుండి ఆమె అనారోగ్యం కుదుటపడటానికి వాడి కుదుట పడగానే వాడికి కారణం చెప్పి బయలుదేరి ఆ బయలుదేరి వేరే ప్రాంతానికి వెళ్లారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. కాశీనాయనన్ గారికి సుమారు ఇరవై సంవత్సరాల వయసు రాగానే అబ్బ కాశీనాయన వివాహం చేయదలిచి నాయనా నీ వివాహం చేసుకోవాల్సింది అని చెప్పినది. కానీ కాశీనాయన గారు మౌనం విని మౌనంగా విని ఊరుకున్నారు. ఒకరోజు ఆ ఊరిలో ఒక సాధువు వచ్చి నాయన గారి ముఖ కవళికలు చూసి భవిష్యత్తులో గొప్పవాడవుతాడని చెప్పి వెళ్ళిపోయారు. ఒకరోజు బావిలోకి దూకి అరగంట సమయం గడిచినప్పటికీ బయటికి రాలేకపోవటంతో ఒడ్డున ఉన్న రైతు రైతు హృదయంలో భయాందోళనలు చెలరేగి తడబడు కా దడబడు కాళ్లతో గ్రామస్తులకు వెళ్లి చెప్పాడు. గ్రామస్తులు గజ గజ ఈతగాళ్లతో వెదురు వెదురుగడలతో నిచ్చెనలతో వచ్చి బావి అంతా గాలించినా కాశీనాయన గారి జాడ కనిపించలేదు. అందరూ చిత్రకాంతులై బావి ఒడ్డున కూర్చున్నారు. ఇంతలో కాశీనాయన నీటి ఉపరితలంపై పద్మాసనంలో ప్రకాశవంతమైన వెలుగు వెలుగుతో కనిపించారు. జనంలో ఆనందోత్సాహాలు వెల్లివిరిసి ఊర ఊరు వారంతా సంబరపోయా సంబరపడిపోయారు. నాయనగారు సామాన్యుడు కాదని, మహామహిమాన్వితుడని సాధువు చెప్పిన మాటలు నిజమని గ్రామస్తులందరూ గ్రహించారు. కాశీనాయన గారు ప్రత్యక్ష దైవ స్వరూపంగా ఊరూరా సంచరిస్తూ శిథిలమైన దేవాలయాలు, కట్టడాలను జీర్ణోద్ధార గావించి ఆ క్షేత్రంలో మంచినీటి బోరులు, బావులు త్రవ్వించి వాటికి ఆధారంగా అన్నదాన ఆశ్రమాలు నెలకొల్పారు. కడప జిల్లాలో గుండ్రాది ఆశ్రమం, పోరు పోరుమామిళ్ళు దగ్గర లింగమయ్య కొండ కొండ మీద లింగమయ్య కొండ ఆశ్రమం, కర్నూలు జిల్లాలో ఆళ్లగడ్డ మండలంలో యోగానంద ఆశ్రమం, గణిక్షేత్రంలో గణి ఆశ్రమం, గంగమ్మపల్లి మెట్ట ఆశ్రమం, గిద్దలూరు తాలూకా పువ్వల చెరువు గ్రామంలో కాలువ బుగ్గ ఆశ్రమం, ఆ సీతారాంపురం ఆశ్రమం, నెల్లూరు జిల్లాలో సీతారాంపురం మండలంలో ఘటికా సిద్ధేశ్వర ఆశ్రమం, ఉదయగిరిలో లింగాల దొనలో అన్నదాన క్షేత్రాలు నెలకొల్పినారు. నేటికి నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమాల నిర్వహణ జరగటం కోసం పోషకులు నియమించారు. ఈ ఆశ్రమంలో గోమాత ప్రాశస్త్యం తెలుపుతూ హైందవ సనాతన ధర్మానుసారం గోరక్ష గో సంరక్షణ చక్కగా నిర్వర్తించి గోమాత మహత్యమును వివరిస్తున్నారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఐదవ తేదీన మరణించిన ఇతని జ్ఞాపకార్థం కడప జిల్లాలో నర్సాపురం కేంద్రంగా కాశీనాయన పేరిట రాష్ట్ర ప్రభుత్వం మండలాన్ని ఏర్పాటు చేసింది. అతని పేరు మీద కడప జిల్లాలో జ్యోతి క్షేత్రం వెలిసింది. కాశీనాయన సమాధి ప్రదేశం ఏడో జ్యోతి క్షేత్రంగా విరాజిల్లుతోంది. కాశీనాయన పేరు మీద ఇక్కడ ఒక పెద్ద దేవాలయం కలదు. వీటి నిర్వహణకు సహకరిస్తున్న భక్తులు సహకారం చాలా ముఖ్యమైనది. ప్రతి సంవత్సరం దత్త జయంతి సందర్భంగా కాశీరెడ్డి నాయన భక్తులు కడప జిల్లాలో కాశీనాయన మండలంలోని జ్యోతి క్షేత్రంలో కాశీనాయన ఆరాధనోత్సవాలు జరుపు నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్షేత్రం ఆళ్లగడ్డకు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. క్షేత్రానికి వచ్చిన వేల మందికి అన్నదానం చేయించే ప్రక్రియ కాశీనాయన ముందుగానే చేయించారు. పాడుబడిన ఆలయాలు జీర్ణోద్ధరణ చేసి అక్కడ ప్రతిరోజు అన్నదానం జరిగేలా కాశీనాయన ఏర్పాటు చేశారు. కాశీనాయన పేరు మీద మా తెలుగు నేల మీద దాదాపు రెండు వందల పైగా ఆశ్రమాలు, గుళ్ళు వెలిశాయి. ఇప్పుడు కాశీనాయన ఆశ్రమాలు వెలిసిన ప్రతి చోట విరివిగా గోసంపద ఆ పోషింపబడుతూ నిత్యాన్నదానాలు నిర్వహిస్తున్నారు. కాశీనాయన ఆశ్రమం ఆత్మకూరులోని శివుడితో పాటు గాయత్రి మాత, అయ్యప్ప స్వామి, సరస్వతి మాత కొలువై ఉన్నారు. ఇచ్చట నిత్యాన్నదానాలు నిర్వహిస్తున్నారు. కాశీనాయన గారు అత్యంత ప్రీతిపాత్రంగా భావించిన ప్రదేశాల్లో సీతారాంపురం ఒకటి. ఈ గ్రామంలో ఆయన శిష్యుడు గణపతి నాయనార్ గారు ఉన్నారు. సీతారాంపురంలో అనేక ప్రముఖ దేవాలయాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం, శివాలయం, శ్రీ లక్ష్మీ నరసింహ దేవాలయం, శ్రీ సరస్వతి, శ్రీ సీతారాముల దేవాలయాలు ఉన్నవి. కాశీనాయన గారి ఆలయం మరియు శ్రీ దేవాలయ ఈ దేవాలయాల సముదాయం సీతాపురా సీతారామ పురాణ పురానికి విశేష ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను అందిస్తుంది. కాల కాలక్రమంలో అనంతపురం, కర్నూలు, కడప, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు అనేక చోట్ల కాశీనాయనార్ పేరు మీద నిరంతరం అన్నదానం గావించే క్షేత్రాలుగా వెలసిల్లుతున్నాయి. దేవాలయాలకు వచ్చిన భక్తులు జనాలు ఆకలితో బాధపడకూడదని అన్నక్షేత్రం స్థాపించి హిందూ ధర్మంలో ఇమిడి ఉన్న సేవలు, త్యాగం, ధ్యానం అనేక గుణాలు అందరికీ అలవాటు చేస్తూ మన నేటి సమాజానికి మన హిందూ ధర్మం యొక్క గొప్పతనమును తెలియజేస్తున్నారు. ఇతర దేశాల వారు కూడా ఒక ఆదర్శంగా ఈ దేశాన్ని ఉన్న గొప్ప సాంప్రదాయం నేటికి అందిస్తున్నారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. శ్రీ హరి కనోభా గురించి సాయి సచ్చరిత్ర నలభై తొమ్మిదో అధ్యాయంలో హేమాడ్ పంత్ ప్రస్తావించారు. శ్రీ హరి కనోభా ముంబై నివాసి. ఆయన తన స్నేహితులు మరియు బంధువుల నుండి శ్రీ సాయిబాబా చేసిన అనేక లీలల గురించి విన్నారు. కానీ ఆయన బాబాను నమ్మలేదు మరియు ఆయన పరీక్షించాలనుకున్నారు. కాబట్టి ఆయన ముంబైలో తన స్నేహితులతో కలిసి షిరిడీకి వచ్చారు. ఆయన తలపై ఆ లేస్ బోర్ లేస్ బోర్డర్ తల తలపాగగా మరియు కాళ్లకు కొత్త చెప్పులు జతలు ధరించారు. దూరం నుండి బాబాను చూసి ఆయన వద్దకు వెళ్లి ఆయన ముందు సాష్టాంగ నమస్కారం చేయాలనుకున్నాడు. తన కొత్త చెప్పులను ఏమి చేయాలో అతనికి తెలియలేదు. అయినప్పటికీ బహిరంగ ప్రాంగణంలో బయట ఏదో ఒక మూలకు వెళ్ళి అక్కడ ఉంచి ఆ ద్వారకామాయి ద్వారకామాయి మసీదు లోపలికి వెళ్ళి బాబా దర్శనం చేసుకున్నాడు. ఆయన బాబాకు భక్తితో నమస్కరించి బాబా నుండి ఊది మరియు ప్రసాదం తీసుకుని తిరిగి వచ్చారు. ఆయన మూలకు మూలకు చేరుకున్నప్పుడు తన చెప్పులు మాయమైనట్లు గ్రహించారు. ఆయన వాటిని కోసం వెతికారు, కానీ కనిపించలేదు. చాలా నిరాశతో తన బసకు తిరిగి వచ్చారు. అతడు స్నానం చేసి పూజ చేసి నైవేద్యం సమర్పించి భోజనానికి కూర్చున్నాడు. కానీ ఆ సమయంలో తన చెప్పులు జత చెప్పుల గురించి మాత్రమే ఆలోచిస్తున్నాడు. భోజనం ముగించిన తర్వాత చేతులు కడుక్కుని బయటికి వచ్చినప్పుడు ఒక మరాఠీ బాలుడు తన వైపు వస్తున్నట్లుగా చూశాడు. అతని చేతిలో ఒక కర్ర ఉంది. దాని చివర ఒక జత కొత్త చెప్పుల జత వేలాడ తీయబడుతున్నది. చేతులు కడుక్కోవడానికి బయటికి వచ్చిన హరికనోభా ఆ బాలుణ్ణి బాబా ఈ బాబా ఈ కర్ర చెప్పులు తగిలించుకుని హరికా బేటా జర జరీకా పేట అంటూ అరుస్తూ వీధుల్లో వెళ్ళమని చెప్పా చెప్పారని మరియు ఎవరైనా ఈ చెప్పుల గురించి అడిగితే మొదట అతని పేరు హరి అని, అతని కా కొడుకు అని, అంటే కా కానోభా కానోభా అని, ఆ అతను లేస్ బోర్డర్ తలపాగా ధరించి ఉంటాడని నిర్ధారించుకున్న తర్వాతే వాటిని ఇవ్వమని చెప్పారు అని అన్నాడు. ఇది విని హరికనోబా ఆనందంతో ఆశ్చర్యపోయాడు. అతను ఆ బాలుడి వద్దకు వెళ్లి చెప్పులు తనవేనని, అతను అతను ఆ బాలుడితో నా పేరు హరి అని, తాను కా కనోభా కొడుకు అని చెప్పి తన లేస్ బోర్డర్ తలపాగును అతనికి చూపించాడు. ఆ బాలుడు సంతృప్తి చెంది చెప్పులు అతనికి తిరిగి ఇచ్చాడు. తన లేస్ బోర్డర్ ఉన్న తలపాగను అతని అందరికీ కనిపిస్తుందని బాబా దాన్ని చూసి ఉండవచ్చని కానీ హరి కనోబా మనసులో ఆలోచిస్తున్నాడు. కానీ తన పేరు హరి అని, తన కనోబా కుమారుడినని బాబాకు ఎలా తెలుసు? అది కూడా నేను మొదటిసారి షిరిడీ వచ్చాను కదా అని అనుకున్నాడు. బాబాను పరీక్షించాలనే ఏకైక ఉద్దేశంతో తప్ప వేరే ఉద్దేశం ఆయనకు రాలేదు. ఈ సంఘటన ద్వారా బాబా గొప్ప సత్పురుషుడని తెలుసుకున్నారు. హరికనోబా కోరుకున్నది పొంది సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. విశ్వం ఒక మాయ అంటే విశ్వం ఒక భ్రమ అని అర్థం. హిందూ మతం మరియు ఇతర భారతీయ మతాలలో మాయ అనేది ఒక భావన. దీని ప్రకారం మన చుట్టూ ఉన్న ప్రపంచం నిజమైనది కాదు, కానీ ఒక భ్రమ లేదా భ్రాంతి మాత్రమే. ఈ భావన ప్రకారం మనం చూసేది, అనుభవించేది మన మనసు యొక్క సృష్టి మాత్రమే మరియు నిజమైన వాస్తవికతను వేరుగా ఉంటుంది. ఈశ్వరుడు సర్వభూతాలలో అంటే సకల జీవరాశుల హృదయాల్లో ఆత్మస్వరూపుడిగా నిలిచి ఉన్నాడు. కానీ ఆయన ఎవరూ తెలుసుకోలేకపోతున్నారు. అదే మాయ. సకల జీవరాశులను తన చేతనాశక్తితో నియంత్రిస్తున్నాడు, తన ఇష్టం వచ్చినట్లు ఆడిస్తున్నాడు. అందుకే జగన్నాటకం అని అన్నారు. ఈ జగన్నాటకంలో మనమంతా పాత్రధారులం. జగన్నాటక సూత్రధారి ఆ పరమేశ్వరుడు. మనం మన ఇష్టం వచ్చినట్లు నటించే స్వేచ్ఛను ఇచ్చాడు పరమాత్మ. ఆ స్వేచ్ఛను సద్వినియోగం చేసుకుంటే బాగుపడతాము. కానీ అలా కాకుండా మాయలో పడి పరమాత్మ ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకుంటే చెడిపోతాము. కానీ మనం మన స్వేచ్ఛను ఎలా ఉపయోగిస్తున్నామో మనలో ఉండి సాక్షిభూతంగా చూస్తూ ఉంటాడు పరమాత్మ. అందుకే హృద్దేశ అంటే హృదయం అనే ప్రదేశంలో ఉన్నాడు అని. ఈ అనంత విశ్వమే ఒక యంత్రం. ఆ యంత్రం నడవటానికి శక్తిని ఇచ్చేవాడు పరమాత్మ. ఆ యంత్రంలో ఉన్న ఒక చక్రానికి అంటుకుంటున్న జీవులం మనం. ఆ చక్రంతో పాటు గిరాగిరా తిరుగుతూ ఉంటాము. ఆ చక్రమే సంసారం. ఆ చక్రం మీద నుండి బయటపడాలంటే ఆ చక్రం తిప్పేవాడే దిక్కు, అంటే ఆ పరమాత్మయే దిక్కు. ఆయన తలుచుకుంటే మనల్ని అతి జాగ్రత్తగా ఆ చక్రం నుండి బయటికి తీసి తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. మరి ఆ చ ఆ యంత్రాన్ని మాయని అనే అజ్ఞానం ఆవరించి ఉంటుంది. ఆ యంత్రం అందులో చక్రాలు తిరగటానికి శక్తినిచ్చేవాడు పరమాత్మ కాబట్టి ఆ మాయ ఆయనకు అంటదు. చక్రంతో పాటు తిరుగుతున్న మనకి అంటుతుంది. ఇదే రహస్యం. కావున సత్యదృష్టి ప్రసాదించమని సద్గురుని వేడుకుందాం. పంత్ అనే భక్తుడు వేరొక సద్గురు శిష్యుడు. షిరిడీకి పోవుటకు ఇష్టం లేకుండాను రైల్లో కలిసి కలిసిన వారితో పిలుపులు కాదనలేక వారితో కలిసి షిరిడీ వచ్చాడు. పంత్ విరారులోని తన గురువును దర్శించుకుని వారి అనుమతి పొంది షిరిడీ వచ్చి పదకొండు గంటల సమయంలో ద్వారకామాయికి వచ్చి బాబాను దర్శించాడు. కానీ పంత్ హఠాత్తుగా మూర్ఛపోయాడు. బాబా కటాక్షంతో అతని ముఖంపై నీరు జల్లి చిలకరించగా నిద్ర నుంచి లేచిన వారిలా లేచి కూర్చున్నాడు. పంత్ వేరొక గురు శిష్యుడు సర్వజ్ఞుడిని బాబాను గ్రహించాడు. బాబా పంతుకు ధైర్యం చెబుతూ, నీ చుట్టూ విడువ నీ పట్టు విడవక నీ గురువునే ఆశ్రయించి నిలకడగా ఉండు. నీవు ఎప్పుడూ నీ గురువునే ధ్యానిస్తూ ఉండు అని అన్నారు. బాబా మాటల ప్రాముఖ్యాన్ని గ్రహించిన పంత్ తన సద్గురువును ధ్యానిస్తూ బాబాను చేసిన మేలు తన జీవితంలో మరువలేదు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు నగరం వైశాల్యంలో పెద్దది, అతిపెద్ద జనాభా గల నగరం. పంతొమ్మిది వందల యాభై మూడు నుండి యాభై ఆరు వరకు కర్నూలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా ఉండేది. కర్నూలు నగరం హాంద్రీ నది, తుంగభద్ర నదుల ఒడ్డున దక్షిణం వైపు ఉంది. కర్నూలుకి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఏడవ శతాబ్దంలో కర్నూలు బీజాపూర్ సుల్తాన్ పాలనలో ఉండేది. అంతకు ముందు దీన్ని శ్రీకృష్ణదేవరాయలు వారు పాలించారు. పంతొమ్మిది వందల పదహారు వందల ఎనభై ఏడులో ప్రాంతంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ చేజిక్కించుకుని దీన్ని నవాబు ఆధీనంలో వదిలేశారు. తరువాత నవాబులు స్వాతంత్రం ప్రకటించుకుని కర్నూలు రెండు వందల ఏళ్ల పాటు స్వతంత్రంగా పరిపాలించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో నవాబు బ్రిటిషుల వారితో పోరాడారు. పురాతన కట్టడాలు, ఆలయ నగరాలు, పురాతన కట్టడాలు, చారిత్రాత్మక నిర్మాణాలు పట్ల ఆసక్తి కలిగిన పర్యాటకులు కర్నూలు అటువంటి ప్రదేశాల్లో విస్తృతంగా అందిస్తుంది. మధ్యయుగంలో విజయనగర రాజుల కాలంలో నిర్మించిన కోటలు, శిథిలాలు, పురాతన కాలపు అరబ్బీ, పర్షియన్ శాసనాలు ఉన్నాయి. పూర్వకాలంలో నిర్మాణాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా ఆలయాలు, వాటి రూపురేఖలు, నిర్మాణ పద్ధతులు ఆసక్తికరంగా అనిపిస్తాయి. అయితే ప్రాచీన ఆలయాల కంటే భిన్నంగా సాయిబాబా ఆలయాలుంటాయి. ఎత్తైన గోపురం, గర్భగుడి లేకుండా సాయిబాబా ఆలయాలుంటాయి. ఎక్కడ చూసినా ఆలయ నిర్మాణం ఒకేలా అనిపిస్తుంది. కానీ కర్నూలు నగరంలో సాయిబాబా ఆలయం మిగతా సాయిబాబా ఆలయాల కంటే కొంచెం భిన్నంగా ఉంటుంది. ఈ ఆలయం నక్షత్ర ఆకారంలో ఒకటి పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో తుంగభద్ర నదీ తీరంలో నిర్మించారు. ఈ సాయిబాబా ఆలయం పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో కె వీరస్వామి నాయుడు చేత నిర్మించబడింది. మరియు సాయిబాబా విగ్రహం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో దసరా నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిష్ఠించారు. షిరిడీలో సాయిబాబా విగ్రహ విగ్రహ ప్రతిష్ఠ కంటే ముందే ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ ఆలయంలో తుంగభద్రకు దక్షిణ దిక్కులో ఉండటంతో దీన్ని దక్షిణ షిరిడి అని పిలువసాగారు. అలా షిరిడి సాయిబాబా ప్రప సాయిబాబా ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా దక్షిణ షిరిడి సాయిబాబాగా పేర్కొన్నారు. ఈ విధంగా దక్షిణ షిరిడిగా పేరుగాంచిన తుంగభద్ర నదీ తీరంలో వెలిసిన సాయిబాబా మందిరం భక్తులకు విశేషంగా ఆకట్టుకుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. కబీర్ మరియు సాయిబాబా మధ్య అనేక పోలికలు ఉన్నాయి. కబీర్ మరియు సాయిబాబా ఇద్దరూ భక్తి మార్గాన్ని అనుసరించారు. కబీర్ తన భజనల ద్వారా భగవంతుని కీర్తించగా, సాయిబాబా తన భక్తులకు భక్తితో సేవ చేయమని బోధించారు. ఇద్దరూ కులమతాలకు అతీతంగా అందరినీ సమానంగా చూశారు. కబీర్ తన పద్యాల ద్వారా కుల వ్యవస్థను వ్యతిరేకించారు. సాయిబాబా ముస్లిం, హిందూ భక్తులను సమానంగా స్వీకరించారు. ఇద్దరికీ అద్భుత శక్తులు ఉన్నాయని ప్రజలు విశ్వసించేవారు. కబీర్ అనేక అద్భుతాలు చేశారు. సాయిబాబా కూడా అనేక మహిమలు చేశారు మరియు ఇప్పటికీ చేస్తున్నారు. ఇద్దరు సమానత్వాన్ని బోధించారు. కబీర్ హరిజన్, భగవంతుని పిల్లలు అనే పదాన్ని ఉపయోగించి కులమత భేదాలు లేకుండా ప్రజలందరినీ సమానమని చెప్పారు. సాయిబాబా కూడా కులమత భేదాలు లేకుండా అందరూ దేవుని బిడ్డలేనని బోధించారు. ఇద్దరూ భక్తి ద్వారా దేవుణ్ణి చేరుకోవచ్చని చెప్పారు. కబీర్ తన పద్యాల ద్వారా, సాయిబాబా తన బోధనల ద్వారా భక్తులకు భక్తితో దేవుణ్ణి ఆరాధించమని చెప్పారు. ఇద్దరూ సాధన ద్వారా దేవుణ్ణి చేరుకోవచ్చని చెప్పారు. కబీర్ ధ్యానం మరియు భజన ద్వారా, సాయిబాబా సేవ మరియు భక్తి ద్వారా దేవుణ్ణి చేరుకోవచ్చని చెప్పారు. కబీర్ను దత్తాత్రేయుని అవతారంగా భావిస్తారు. సాయిబాబాను కూడా దేవుని అవతారంగా పూజింపబడతారు. ఇద్దరూ తమ బోధనలతో ప్రజలకు సరైన మార్గంలో నడిపించారు. కబీర్ మరియు సాయిబాబా ఇద్దరూ గొప్ప సాధువులు మరియు బోధకులు. నేటికీ ప్రజలకు మార్గదర్శకంగా ఉన్నాయి. వారిద్దరి జీవితాలు మరియు బోధనలు సమానత్వానికి, భక్తికి మరియు మానవత్వానికి ప్రతీకలు. సాయిబాబా తన జీవితమంతా ఫకీరుగా ప్రజాక్షేమం కోసం తన జీవితాన్ని గడిపారు. భక్తులు దుఃఖాలు, కష్టాలు తీర్చే కలియుగ దైవంగా ఖ్యాతిగాంచారు. నేడు బాబా భౌతికంగా లేకపోయినా ఆయన సమాధి నుండి భక్తులను కాపాడుతున్నారు. నేటికి షిరిడి సాయిబాబా తన మహిమను చూపిస్తున్నారని విశ్వాసం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.